రెండు వేల ఇరవై ఒకటి రిపబ్లిక్ డే రోజున ఒక మత్స్యకార బిడ్డ, పలాస నియోజకవర్గానికి చెందినటువంటి నువ్వలరేవు గ్రామానికి చెందిన మువ్వల నగేష్ అనే పదిహేడేళ్ల విద్యార్థి శివాని ఇంజనీరింగ్ కాలేజీలో వాళ్ళ తల్లిదండ్రులు జాయిన్ చేస్తే ఆయన ఇరవై ఆరో తారీఖున రూమ్ లో రక్తపు మరకలు ఉన్నాయి. ఆ మృతదేహం అక్కడికో పది పదిహేను కిలోమీటర్ల దూరంలో పెట్రోల్ పోసి కాల్చివేసి ఈ రకంగా ప- ప- పడేశారు సార్. ఒక మత్స్యకార బిడ్డ నేటికి ఐదు సంవత్సరాలు పూర్తవుతుంది, న్యాయం జరగలేదు, కేసు కట్టలేదు. ఎవరు చంపేశారు, ఎవరు దీని వెనకాతలున్నారు, ఇంతవరకు ఒక్కడి మీద కూడా ఒక్క ఎఫ్ఐఆర్ కానీ కనీసం ఒక్కడికి అరెస్ట్ చేయలేదు. కట్ చేస్తే రెండు వేల ఇరవై నాలుగులో పవన్ కళ్యాణ్ గారు వచ్చారు. వచ్చి మత్స్యకార బిడ్డకి న్యాయం చేస్తామన్నారు. మాకు అవకాశం ఇస్తే మేము గెలిస్తే తప్పకుండా న్యాయం చేస్తామన్నారు. చేయలే. గౌరవనీయులు నారా లోకేష్ గారు ఈ పలాస వచ్చారు. వచ్చినప్పుడు రెండు నెలల్లో మా ప్రభుత్వం వస్తుంది, వంద రోజుల్లో మత్స్యకార బిడ్డకి న్యాయం చేస్తానని చెప్పాడు ఆయన. ఈ పలాసలో ఈ పలాసలోనే ఆయన చెప్పారు. ఆయన, సార్ లోకేష్ గారు గుర్తు చేస్తాం సార్, దయచేసి మీకు పెద్ద ఆయన న్యాయం చేయండి. ఒక మత్స్యకారు బిడ్డ ఐదేళ్ళు అవుతుంది, ఎవరు చంపారు, ఎవరు చంపారు, ఎలా చనిపోయాడు, ఇది ఏంటి సార్? ఈ కంప్యూటర్ యుగంలో కూడా మీరు ఇచ్చారు మాట, నారా లోకేష్ గారు మాట ఇచ్చారు, పవన్ కళ్యాణ్ గారు మాట ఇచ్చారు, మత్స్యకారు బిడ్డకి మేము వచ్చిన వెంటనే వంద రోజుల్లో న్యాయం చేస్తామన్నారు. ఈ రోజుకి ఇరవై నెలలు అయింది, ఆరు వందల రోజులు అయింది ప్రభుత్వం వచ్చి. వంద రోజుల్లో చేస్తామన్నారు, ఐదు వందల రోజులు చూసాం. మత్స్యకార బిడ్డ ఐదేళ్లు చూసాం. రేపు రిపబ్లిక్ డేకి ఐదేళ్లు పూర్తవుతుంది. ఇది న్యాయమా? ప్రపంచ మత్స్యకారులందరూ కూడా సోదరులారా అందరూ ఏకమవ్వాలి. ఒక మత్స్యకార బిడ్డ తల్లిదండ్రులు వేటకెళ్తారు సముద్రంలో వేటకి. ఆ వేటకెళ్ళిన బిడ్డని చదివిద్దాము, మేము మాలాగే సముద్రంలోకి వెళ్తారనే బాధతో కష్టపడి చదివించిన బిడ్డ పదిహేడు పద్దెనిమిది సంవత్సరాలు చిన్న పిల్లోడు చనిపోయాడు, చంపేశారు. శివాని ఇంజనీరింగ్ కాలేజ్ చనిపోయిన బిడ్డ ఎలా చనిపోయాడు, కనీసం ఎలా చనిపోయాడని కూడా చెప్పలేదు. ఆ తల్లిదండ్రులకి ఎవరైనా భరోసా ఇచ్చారా?
ఎవరైనా ఏమైనా చేశారా? ప్రభుత్వం ఏమైనా కల్పించిందా? ఇరవై నెలలు అయింది. మేము శాంతియుతంగా మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం. మేము ఎవరికి వ్యతిరేకం కాదు, ఏ రాజకీయ పార్టీలకి ఎవరికి మేము వ్యతిరేకం కాదు. దయచేసి ఈ మత్స్యకార బిడ్డకి న్యాయం చేయమని మేము అడుగుతున్నాం. ఐదేళ్లు పూర్తవుతుంది. ప్రభుత్వం వచ్చిన వంద రోజుల్లో చేస్తామన్నారు. ఇరవై నెలలు అయింది, ఆరు వందల రోజులు అయింది. నేటికి వంద రోజుల్లో చేస్తామన్నారు. అయ్యా లోకేష్ గారు మర్చిపోయారా? అయ్యా పవన్ కళ్యాణ్ గారు మర్చిపోయారా? ఒక మత్స్యకారు పెట్టయ్యా, మీరందరూ వచ్చారు. మీరందరూ వస్తే మీ మాట నమ్మి మీ అందరికీ ఓట్లేసారయ్యా. ఆ గ్రామం అంతా ఓట్లేసి మీకు గెలిపించారు. ఈ రోజు కనీసం పట్టించుకోలేదయ్యా. ఇది న్యాయం కాదు, ధర్మం కాదు. మువ్వల నగేష్ కుటుంబానికి న్యాయం చేయాలా? ఎవరు ఎవరు చంపారో వాళ్ళని అరెస్ట్ చేసి కోర్టు ముందు ప్రొడ్యూస్ చేయాలా ఖచ్చితంగా. లేదా లోకల్ పోలీసుల మీద మాకు ఎటువంటి నమ్మకం లేదు. ఐదేళ్లు పట్టింది. దీన్ని సిబిఐ విచారణ చేస్తేనే ఈ మత్స్యకార బిడ్డకి న్యాయం జరుగుతుంది. ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం సిబిఐ విచారణకి ఏర్పాటు చేసి అలాగే మత్స్యకార కుటుంబానికి, ఆ కుటుంబానికి న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం సార్. ఖచ్చితంగా మువ్వల నగేష్ న్యాయం చేయాలి.